నమస్తే masters, welcome to J P S Wisdom. మనం గత కొంతకాలంగా మిర్దాద్ గురించి తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ముందు భాగంలో మిర్దాదు మనమంతా కూడా కాలమే లేక లేని లోకం నుంచి కాలం ఉన్న లోకానికి కదా మనం దిగి దిగి వచ్చాము. అంటే భవిష్యత్తు నుంచి గతానికి వచ్చాం కదా. తిరిగి మళ్ళీ మనము మన యొక్క సహజ స్థితికి చేరుకోవాలి అంటే ఏకైక మార్గం ప్రేమ ఒక్కటే అని చెప్తున్నారు. అంటే కాలచక్రం అంచుల్లో ఉన్న మనము కాలచక్రం మధ్యలో ఉన్న ఇరుసు భాగం అనే భగవంతుని స్థితికి చేరుకోవాలంటే మీకు ఒకే ఒక్క వాహకం, మార్గం ప్రేమ, ప్రేమతత్వం. మిగతా ఏవి కూడా మిమ్మల్ని అంత దూరం చేర్చలేవు. ఎందుకంటే మీరందరూ కూడా ఇంద్రియాలకు వసులై ఉన్నారు కదా. ప్రేమ ఒక్కటే ఆ ఇంద్రియాల నుంచి మిమ్మల్ని విముక్తి చేస్తుంది. అయితే ఇక్కడ మైకేన్ ఏం చెప్పారు? ప్రేమ అంటే అనురాగం, అనురాగం అంటే బంధనం కదా అని అడుగుతున్నాడు. కానీ మిర్దాద్ ఏం చెప్పారంటే ప్రేమ ఒక్కటే అనురాగం నుంచి విముక్తి కలిగించేది. మీరు అన్నింటినీ ప్రేమించినప్పుడు దేనికి మీరు బద్దుళ్ళు కాజాలరు, ఏ బంధనాల్లో ఇరుక్కోరు. అయితే మనం తెలుసో తెలియకో అనేక జన్మల్లో ఎన్నో పొరపాట్లు, తప్పులు, పాపాలు చేసి ఉన్నాం కదా. దీనికి ఈ ప్రేమ స్థితికి మనం చేరుకోవాలంటే పశ్చాత్తాపం ఒక్కటే మీలో ఈ ప్రేమతత్వాన్ని పెంపొందించగలదు అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ మికాస్టర్ ఏం చెప్తున్నాడు? మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాము? ప్రస్తుతమైతే ఈ గుహలో ఉన్నాము అని అడుగుతున్నాడు. అప్పుడు మిర్దాద్ ఏం చెప్పాడు చూడు, ఈ గుహ నిన్ను ఇముడ్చుకోగలిగినంత పెద్దదనుకుంటున్నావా? ఎందుకంటే మన చైతన్యం అనేది అనంతమైనది మాస్టర్స్. ప్రస్తుతం మనం ఈ భౌతిక దేహంలో ఉన్నామే కానీ మన చైతన్యము అనంతంగా విస్తరిస్తుంది. ఇదే దేహంలో నుంచి మనం ఈ సమస్త సృష్టిని మనం ఆవరించుకోగలము. ఈ భూమి ఒక్కటే, మనం కట్టుకున్న ఇల్లు ఒక్కటే మన నివాసం కాదు, సమస్త సృష్టి మన నివాసమే. చాలా అద్భుతమైన విషయం మాస్టర్స్. అలాగే మీకు ఏదైనా తెలిస్తేనే తెలుసు అని చెప్పండి, తెలియకపోతే తెలియదు అని చెప్పండి. అప్పుడే మీ సంకల్పం దైవ సంకల్పంగా మారి మీకు కావలసిన జ్ఞానాన్ని, మీ ప్రశ్నలకు జవాబులని అందిస్తుంది. లేదనుకుంటే మీకు మీరే చిక్కు ప్రశ్నగా మారిపోతారు అని చెప్తుందన్నమాట, చెప్తున్నారు మిర్దాద్. అలాగే పవిత్ర అవగాహన అనేది ఉండాలి. ఇదే దైవ సంకల్పం. కానీ ప్రస్తుతానికి ఈ దైవ సంకల్పం మీకు దాసుడుగా చేసేంత వరకు మీరు చేస్తున్న ప్రస్తుత సంకల్పాలన్నీ కూడా దైవ సంకల్పానికి పనిముట్లుగా, టూల్స్గా మాత్రమే పని చేయనివ్వండి. అంటే మనం ఈ జీవాత్మ నుంచి పరమాత్మగా ఎదిగే వరకు కూడా మన సంకల్పాలు అనేది ఉండాలి. లేకపోతే మనము ఆ దైవం యొక్క సంకల్ప స్థితికి చేరుకోలేము అని చెప్తున్నారనమాట. చాలా అద్భుతమైన విషయాలు మాస్టర్స్. ఈరోజు మనం మిర్దాదు జమోరాను జమోరా రహస్యాన్ని నుంచి విముక్తుణ్ణి చేయడం, స్త్రీ పురుషుల వైవాహిక సంబంధం గురించి, బ్రహ్మచర్యం గురించి మిర్దాద్ ఏం చెప్తున్నారో విందాము. మిర్దాద్ ఏం చెప్తున్నా అంటే, లిల్లీ పూలు నీకు ఏమని చెప్పాయి నరోండా? నరోండా అంటున్నాడు, నేను వినగలిగినది ఏది చెప్పలేదు. మిర్దాద్ అంటున్నాడు, నరోండాని మేం ప్రేమిస్తున్నాం, అందుకు నిదర్శనంగా పరిమళ భరితమైన మా ఆత్మలను అర్పించుకుంటున్నాం అని అనడం నేను విన్నాను. కొలంలోని నీరు నీకు ఏం చెప్పింది? నరోండా అంటున్నాడు, నేను వినగలిగేదేది చెప్పలేదు. మిర్దాద్ అంటున్నాడు, నరోండాని మేం ప్రేమిస్తున్నాం, అందుకే అతడి దాహాన్ని, అతడికి ఇష్టమైన లిల్లీ పూల దాహాన్ని తీరుస్తున్నాం అని మీరు చెప్పడం నేను విన్నాను. మిర్దాద్ అంటున్నాడు, సూర్యకాంతిలో ప్రజ్వలిస్తున్న చేతులతో అన్నింటినీ సున్నితంగా ఊపే ఈరోజు నీతో ఏం చెప్పింది నరోండా అని అడుగుతున్నాడు. అప్పుడు నరోండా ఏం చెప్తున్నాడంటే, నేను వెలగ వినగలిగినది ఏది చెప్పలేదు. అప్పుడు మిర్దాద్ చెప్తున్నాడు, నేను నరోండాని ప్రేమిస్తున్నాను, అందుకే నా కుటుంబ సభ్యులతో కలిసి నా చేతులతో అతడిని సున్నితంగా ఊపుతాను అని అనడం విన్నాను. ప్రేమించడానికి ఇంత ఉంటే ప్రేమించబడే నరోండా జీవితంలో పనికి మాలిన కలలు, పనికి మాలిన ఆలోచనలు గూడు కట్టి పొదగడానికి ఆస్కారం ఉందా? సకల చరాచర విశ్వానికి ప్రియతముడు మనిషి. అతడి పట్ల అతి ప్రేమ చూపించి ఆనందపడతాయి అన్నీ. దాని వలన చెడిపోని వారు లేరు. మరి గారాబం చేసిన చేతిని గాయం చేయకుండా ఉండేవారు ఇంకా తక్కువ. చెడిపోని వారికి పాము కాటు కూడా ప్రేమతో కూడిన ముద్దు, చెడిపోయిన వారికి ముద్దు కూడా పాము కాటే. అంతే కదా జమోరా? నరోండ అంటున్నాడు, ఆర్కులోని తోటలో ఒక మధ్యాహ్నం నేను జమోరా మాస్టర్ పూల మొక్కల పాదులకు నీరు పెడుతున్నప్పుడు మాస్టర్ ఇలా మాట్లాడాడు. వాడిన ముఖంతో కలవరపాటుతో అధైర్యంగా ఉన్న జమోరా మాస్టర్ ప్రశ్నతో ఆశ్చర్యపడ్డాడు. జమోరా అంటున్నాడు, మాస్టర్ ఎప్పుడూ సత్యమే చెప్తాడు కనుక ఇది సత్యమే. మిర్దాద్ అంటున్నాడు, నీ విషయంలో అది నిజం కాదా జమోరా? ప్రేమతో నిండిన ముద్దులు నిన్ను విషపూరితం చేయలేదా? నీ ప్రేమ జ్ఞాపకాలతో నువ్వు వేదన పాలు కాలేదా?
జమోరా అంటున్నాడు, కన్నీరు ఉబుకుతున్న కళ్ళతో మాస్టర్ పాదాలపై పడి గుండె లోతుల్లో రహస్యాన్ని ఉంచి మీ నుంచి దానిని దాచాలనుకోవడం ఎంత తెలివి తక్కువ, ఎంత నిష్ప్రయోజనం. మిర్దాద్ అంటున్నాడు, ఈ లిల్లీ పూల నుంచి కూడా దాచాలనుకోవడం ఎంత అవివేకం, ఎంత నిరుపయోగకరం. జమోరా అంటున్నాడు, నిన్న రాత్రి వచ్చిన అపవిత్రమైన కలల వలన నా హృదయం ఇంకా పరిశుద్ధం కాలేదని తెలుసుకున్నాను. ఈరోజు నా హృదయాన్ని శుభ్రపరుస్తాను మాస్టర్. నీ ముందు, నరొండ ముందు, ఈ లిల్లీ పూల ముందు, వేర్ల మధ్యలో ప్రాకుతున్న ఈ వాన పాముల ముందు నా హృదయాన్ని విప్పుతాను. నలిపివేస్తున్న రహస్యం చెప్పి నా ఆత్మ భారాన్ని దించుకుంటాను. దానిని ప్రపంచంలో ఉన్న ప్రతి జీవికి ఈ ఉదాసీనమైన గాలిని చేరవేయని. యవ్వనంలో నేను ఓ కన్యని ప్రేమించాను. ఉదయపు నక్షత్రం కన్నా అందంగా ఉండేది ఆమె. నా నాలుకకి ఆమె పేరు నా కనురెప్పలకు నిద్ర కన్నా ఎక్కువ మధురంగా ఉండేది. ప్రార్థన, రక్త ప్రవాహాల గురించి నువ్వు చెప్పిన మాటలు నా గాయాన్ని మానేలా చేశాయి. హుగ్లా, అది ఆ కన్య పేరు. నా రక్తానికి సైన్యాధిపతి అధీనంలో ఉన్న రక్తం ఏం చేయగలదో నాకు తెలుసు. హుగ్లా ప్రేమతో అనంతం అంతా నాది అని అనిపించేది. దాన్ని పెళ్లి ఉంగరంలా ధరించాను, మృత్యువు కవచంలా ధరించాను. పుట్టబోయే రేపటి కన్నా చిన్నగా, గతించిన నిన్నటి కన్నా పెద్దగా నాకు నేను అనిపించాను. నా చేతులు ఆకాశాన్ని నిలిపాయి, నా కాళ్ళు భూమిని ముందుకు నడిపించాయి. నా హృదయమంతా వెలుగుతున్న సూర్యుళ్లే. కానీ హుగ్లా చనిపోయింది. జమోరా మండుతున్న ఫీనిక్స్ పక్షి బూడిదగా మిగిలిపోయాడు. ఆ చల్లటి బూడిద నుంచి క్రొత్త ఫీనిక్స్ పక్షి బయటకు రాలేదు. భయం అంటే తెలియని సింహం లాంటి జమోరా భయపడే చెవుల పిల్లి అయ్యాడు. ఆకాశానికి స్తంభం లాంటి జమోరా నీటి గుంటలో పడిన శిథిలంగా అయ్యాడు. పూర్తిగా నాశనం కాకుండా జమోరాని కాపాడాను. జలాశయ సంబంధమైన జ్ఞాపకాలలో నీడలలో మునిగిపోవాలని ఈ ఆర్కుకి వచ్చాను. ఈ ఆర్కులోని ఒక సహచరుడు ప్రపంచం వదిలి వెళ్ళిన సమయానికి నా అదృష్టవశాత్తు వచ్చాను. నన్ను ఆర్కులోకి తీసుకున్నారు. పదిహేను సంవత్సరాలు ఆర్కులోని సహచరులు జమోరాని చూశారు, విన్నారు. కానీ జమోరా రహస్యం తెలియదు. పురాతనమైన ఈ గోడలకు, ఆర్కులో మసక బారిన దారులకి బహుశా అది తెలిసి ఉంటుంది. ఈ తోటలోని చెట్లు, పువ్వులు, పక్షులు కొంతవరకు తెలుసుకుని ఉంటాయి. కానీ నా హృదయంలోని తీగలు నా హుగ్లా గురించి నాకన్నా బాగా చెప్తాయి.
నీ మాటలు జమోరా బూడిదలో వేడిని కదలికను పట్టించినట్లే క్రొత్త జమోరా పుట్టుక గురించి నాకు ధృవీకరణ ఇవ్వడం జరిగింది. హుగ్లా నా కలలలో కనిపించి నా రక్తం మరిగేలా చేస్తోంది. ఊహలలో ఉన్న నన్ను కాలిపోయిన దీపంలా, పుడుతూనే చనిపోయిన ఆనందంలా, జీవం లేని బూడిద గుట్టలా ఉన్న నన్ను వాస్తవంలోకి తీసుకువస్తోంది. నరుండు అంటున్నాడు. హుగ్లాని తలుచుకుని ఏడ్చి మాస్టర్ని క్షమాభిక్ష కోరాడు. నా కన్నీటిని ఆపుకోలేకపోయాను. శరీరం శరీరం కాగా ఏమవుతుంది? మాంసపిండం మాంసపిండం కాక మరేమవుతుంది? నా శరీరం పట్ల జాలి చూపించు, ఈ జమోరాని క్షమించు అన్నాడు. మిర్దాద్ అంటున్నాడు, జాలికే జాలి అవసరం కలిగింది. మిర్దాద్కి జాలి లేదు, అన్నింటికీ శరీరానికి కూడా కావలసినంత ప్రేమ మిర్దాద్ దగ్గర పుష్కలంగా ఉంది. తనలో తాను కరిగిపోవడానికి శరీర ధారణ చేసే ఆకారం లేని ఆత్మ పట్ల కూడా కావలసిన ప్రేమ ఉంది మిర్దాద్ దగ్గర. మిర్దాద్ ప్రేమ జమోరాన్ని అతడి బూడిద నుంచి పైకెత్తి అతడిని విజేతగా చేస్తుంది. ఏకతను సాధించి తనకి తానే మాస్టర్ అయిన విజేతకి నేను బోధిస్తాను. స్త్రీ ప్రేమకు ఖైదీ అయిన పురుషుడు, పురుషుడి ప్రేమకు ఖైదీ అయిన స్త్రీ స్వేచ్ఛ కిరీటానికి అనర్హులు. ప్రేమ వలన ఒకటైపోయి విడదీయకుండా ఉండే స్త్రీ పురుషులే ఆ బహుమతికి అర్హులు. ప్రేమికుడిని స్వాధీనపరుచుకునే ప్రేమ ప్రేమ కాజాలదు. రక్త మాంసాలలో పెరిగే ప్రేమ ప్రేమ కాజాలదు. ఇంకా ఎక్కువ స్త్రీ పురుషుల్ని కని వంశాన్ని విస్తరింపజేయాలన్న ఉద్దేశంతో పురుషుడి దగ్గరైన స్త్రీ ప్రేమ ప్రేమ కాదు. పురుషుడిగా ఉండడానికి మించిన స్వేచ్ఛ, స్త్రీగా ఉండడానికి మించిన నిర్మలత్వం ఉన్న ఫీనిక్స్ మనిషి విజేతకి నేను బోధిస్తాను. లోతుకు వెళ్లే కొద్దీ స్త్రీ పురుషులు ఇద్దరూ ఒకటే. జీవితం యొక్క కొన్ని అపూర్వ గోళాలలో ఇద్దరు ఒకటే. మధ్య విరామం ద్విత్వం అయి అనే భ్రాంతి ప్రబలంగా ఉండే అనంతంలోని ఒక భాగం ముందు వెనుకలు చూడలేని వారు ఆ భాగాన్నే అనంతం అనుకుంటారు. ద్విత్వాన్నే అదే జీవన సారమైనట్లు దానిని అంటిపెట్టుకుని ఉంటారు. వారికి జీవిత ప్రమాణం ఏకత్వం అని తెలియదు. ద్విత్వం అన్నది కాలంలో ఒక రంగం. ఏకత్వం నుంచి అది బయలుదేరినట్లే మళ్ళీ ఏకత్వం వైపుకే అది నడుస్తుంది. ఎంత త్వరగా దానిని దాటగలిగితే అంత త్వరగా స్వేచ్ఛ పొందుతారు. స్త్రీ పురుషులు ఇద్దరూ ఒక్కటే అన్న విషయం తెలియక రెండుగా చీలి ఏకత్వం అనే అద్భుతానికి అర్రులు చాచడం కోసం ద్విత్వం అనే చేదుని గుట గుట త్రాగేలా చేయబడిన ఒకే మనిషి కాదా? వాంఛించనిదే సంకల్పంతో వెతికి అది కనిపించినప్పుడు ఉత్కృష్టమైన దాని స్వేచ్ఛని అర్థం చేసుకొని పొందేవాడు కాదా?
ఆడ గుర్రాన్ని చూసి మగ గుర్రాన్ని సకిలించనీయండి, లేడిని ఆడనీయండి, జింకని పిలవనీయండి. ప్రకృతే వాటిని ఆ పనులకు ప్రేరేపిస్తోంది, ఆశీర్వదిస్తోంది, ప్రశంసిస్తోంది. ఎందుకంటే వాటికి పునరుత్పాదన కన్నా మించిన పని లేదు. ఆడగుర్రం, గుర్రం, లేడి, జింకలకి దగ్గరగా ఉన్న స్త్రీ పురుషులు శారీరక సుఖం కోసం ఒకరినొకరు వెతకనీయండి. పడక గదుల్లోని విషయ లాలసత్వాన్ని పెళ్ళి అనే అనుజ్ఞతో కలవనివ్వండి. ఫలించే గర్భాలన్నీ వారి సత్తువని చూసి ఆనందపడనివ్వండి. తమ తమ జాతులను వృద్ధి చేయనివ్వండి. ప్రకృతి వారికి మంత్రసానిగా, ధర్మమాతగా ఉండటంలో ఆనందిస్తుంది. ప్రకృతి వారికి ముళ్లతో ఉన్న గులాబీ శయ్యని పరుస్తుంది. స్త్రీ పురుషులు వారి ఏకతను శరీరాల కలయికతో కాకుండా శరీరంలో ఉన్నప్పుడే శరీరం నుంచి సంపూర్ణ ఏకత, పవిత్ర అవగాహనల దారిలో అది కలిగించే అడ్డంకుల వం నుంచి స్వేచ్ఛను పొందాలన్న కోరికతో గుర్తించాలి. మానవ నైజం మానవ నైజమని మనుష్యులు తరచుగా అనడం వింటూనే ఉంటారు. మీరు అదేదో ఒక కఠినమైన పదార్థమైనట్లు, సృష్టీకరించబడినట్లు, కొలిచినట్లు, సంపూర్ణంగా తెలుసుకున్నట్లు, సంభోగానికి కట్టుబడినట్లు అనుకుంటారు. సంభోగ వ్యామోహాన్ని తీర్చుకోవడం మానవ నైజం. ఆ వ్యామోహాన్ని కట్టివేసి ఆ వాంఛలను అధిగమించడానికి ప్రయత్నించడం మానవ నైజాన్ని ఎదిరించడం. చివరికి బాధపడడం తప్పు అని అంటారు. వారి అసందర్భ ప్రలాపాన్ని వినకండి. మనిషి ఎంతో విస్తారం, అతడి ప్రకృతి ఎంతో తేజస్సైనది, అతడి ప్రజ్ఞతో వైవిధ్యం ఉంది, అతడి శక్తి తరగనిది. అతడికి హద్దులు ఏర్పరచాలని చేసేవారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. శరీరం మనిషికి పన్ను విధిస్తుంది, కానీ దానిని అతడు కొంతకాలమే కడతాడు. శాశ్వతంగా బానిసగా ఉండాలని ఎవడు అనుకుంటారు? రాజు తనపై ఉంచిన కాడిని తొలగించుకొని కప్పం కట్టడం నుంచి విముక్తి చెందాలని ఏ బానిస కలలు కనడు. బానిసగా ఉండడానికి మనిషి జన్మించలేదు. తన పురుషత్వానికి కూడా అతడు బానిస కాదు. అన్ని రకాల బానిసత్వాల నుంచి ఎప్పుడు స్వేచ్ఛను కోరుకుంటాడు మనిషి. అతడు తప్పకుండా స్వేచ్ఛను పొందుతాడు. జయించాలి అనుకునే వ్యక్తికి రక్త సంబంధం ఏ పాటిది? అది సంకల్పంతో విడగొట్టే ఓ చిన్ని ముడి. ఓ విజేత తన రక్తానికి అన్ని రకాలకు సంబంధం ఉన్నట్లు భావిస్తాడు. అందుకే అతడు ఎవ్వరికీ బందీ కాడు. ఆకాంక్ష లేని వారిని పునరుత్పాదన అన్న దానిని సంతానోత్పత్తి ద్వారా చేయనివ్వండి. అయితే కాంక్ష ఉన్నవారు ఉత్పాదన చేయడానికి వేరొక జాతి ఉంది. అదే విజేతల జాతి. విజేతల జాతి గర్భాల నుంచి ఉద్భవించలేదు. అది అవివాహితుల హృదయాల నుంచి పైకి వస్తుంది. జయించాలన్న కోరిక వారి రక్తాన్ని శ్వాసిస్తుంది. మీరు మీలాంటి మరెందరో బ్రహ్మచర్యాన్ని స్వీకరించారు. కానీ మీరంతా దానికి చాలా దూరంగా ఉన్నారనడానికి జమోరా నిన్న కన్న కలలే నిదర్శనం. మఠాలలో ఉండి ఈ మఠాలకు సంబంధించిన దుస్తులు ధరించినంత మాత్రాన మీరు బ్రహ్మచర్య దీక్షలో ఉన్నట్లు కాదు. ఎందరో సన్యాసులు సన్యాసినులు అతి నీచమైన కామాంధుల కంటే కామాంధులు. వారికి ఏ శరీరాలతోనూ సంబంధం లేదని ఒట్టు పెట్టుకున్నా అది నిజమే అయినా మఠాలలో ఉన్న, వ్యాపార కేంద్రాల్లో ఉన్న ఎవరి హృదయాలు మనస్సులు నిష్కల్మషంగా ఉంటాయో వారే సచ్చరిత్రులు. స్త్రీని గౌరవించి పవిత్రతని ఆపాదించండి. ఒక తల్లిగా కాదు, ఒక ప్రేమికురాలిగా కాదు, మగవాడి రెండవ రూపంగా, అతడి భాగస్వామిగా, అతడి కష్టంలో బాధలో పాలు పంచుకునే వ్యక్తిగా. స్త్రీ లేకుండా పురుషుడు ద్విత్వాన్ని అధిగమించలేడు. ఆమెలో అతడు ఏకత్వాన్ని, అతడిలో ఆమె ద్విత్వాన్ని నుంచి స్వేచ్ఛను పొందుతారు. కాలగతిలో ఇద్దరు కలిసి ఒకటిగా అవుతారు. విజేత మగవాడు కాదు, ఆడది కాదు, అతడు సంపూర్ణ పురుషుడు. ఏకతను సాధించి తనకు తానే మాస్టర్ అయిన విజేతకు విజేతకు నేను బోధిస్తున్నాను. మిర్దాద్ మీ మధ్య నుంచి వెళ్ళిపోయేలోపు మీరంతా విజేతలవుతారు. జమోరా అంటున్నాడు, మమ్మల్ని వదిలి వెళతానని నువ్వు అనగానే నా హృదయం దిగులుతో నిండింది. మేం వెతికినా నువ్వు కనిపించకపోయినా రోజు జమోరా బ్రతకడు. మిర్దాద్ అంటున్నాడు, మీరు ఎన్నైనా కోరుకోవచ్చు, అన్నీ కోరుకోవచ్చు, కానీ ఒక్కటి మాత్రం కోరుకోకూడదు. అదేమిటంటే మీ సంకల్పం, అంటే మీ జీవిత సంకల్పం, అదే దైవ సంకల్పం. దానిని అంతం చేయాలనుకోకూడదు. జీవితం ఉనికి లేకుండా పోవాలని ఎప్పుడు కోరుకోకూడదు. జీవం లేని దానికి కోరిక ఉండకూడదు. దేవుడు కూడా జమోరాని అంతం చేయలేడు. మిమ్మల్ని నేను వదిలి వెళ్ళే రోజు తప్పకుండా వస్తుంది. అప్పుడు మీరు నన్ను శరీరంతో చూడాలనుకున్నా చూడలేరు. ఈ భూమిపైన కాకుండా వేరే చోట నేను చేయవలసిన పని ఉంది. నా పని పూర్తి కాకుండా ఎక్కడి నుంచి నేను వెళ్ళను.
ఆనందంగా ఉండండి. మీరంతా సంపూర్ణ మానవులయ్యేంత వరకు, మీరు విజేతలయ్యేంత వరకు మిర్దాద్ మిమ్మల్ని వదిలి వెళ్ళడు. మీపై మీరు ఆధిపత్యం పొందినప్పుడు, ఏకత్వం సాధించినప్పుడు మీ హృదయాలలో మిర్దాద్ని మీరు సదా చూస్తారు. మీ జ్ఞాపకాలలో అతడి పేరు వెలుగుతూ ఉంటుంది. నోవాకి అలాగే బోధించాను, మీకు అలాగే బోధిస్తాను. మిర్దాద్ సిమ్సిమ్ రోగం నివారించడం గురించి నరండా చెప్తున్నాడు. ఆర్కులోని గోశాలలోని సిమ్సిమ్ అనే ముసలి ఆవు ఐదు రోజులుగా జబ్బు చేసి దాణా నీరు తీసుకోవడం మానేసింది. ఆవు అలాగే చనిపోతే నష్టమని, దాన్ని చంపి దాని మాంసం చర్మం విక్రయించడం లాభదాయకమని, అదే వివేకం గల పని అని భావించి షమాదం కసాయి వాడికి కబురు పెట్టాడు. ఈ విషయం మాస్టర్ వింటూనే ఆలోచనలో మునిగాడు. గోశాలలోని సిమ్సిమ్ గదికి నేరుగా వెళ్ళాడు. సహచరుల ఏడుగురు అతడిని అనుసరించారు. వంగిపోయిన తలతో, సగం మూసుకున్న కళ్లతో, కాంతి విహీనంగా బిరుసుగా ఉన్న వెంట్రుకలతో దయనీయమైన స్థితిలో కదలకుండా నిలబడి ఉంది సిమ్సిమ్. విసిగిస్తున్న ఈగలను త్రోలడానికి ఒక చెవిని కదిలి కదల్చలేని అప్పుడప్పుడు కదిలిస్తోంది. ఫలవంతమైన సుదీర్ఘమైన జీవితం చివరలో మాతృత్వపు తియ్యటి బాధలు లేకపోవడం వలన తొడల మధ్య ఖాళీగా శక్తిహీనంగా పొదుగు వేలాడుతోంది. తొంటి ఎముకలు ముందుకు త్రోసుకు వచ్చి రెండు సమాధులపై ఉన్న శిథిలాల శిలాఫలకాల్లా వికృతంగా నిస్సహాయంగా ఉన్నాయి. వెన్నుపూస ప్రక్కటెముకలు లెక్క పెట్టడానికి అనువుగా ఉన్నాయి. సన్నగా పొడవుగా ఉన్న తోక చివరి కుచ్చుగా ఉన్న జుట్టు నిటారుగా నిక్కబొడుచుకొని ఉంది. మాస్టర్ ఆవును సమీపించి కొమ్ముల మధ్య, కనుల మధ్య, గడ్డం క్రింద సున్నితంగా నిమిరాడు. మనిషితో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతూ ఆవు వెన్నుపు పొట్ట నిమిరాడు. మిర్దాద్ అంటున్నాడు, నెమరు వేయడానికి తెచ్చుకునే నీ ఆహారం ఎక్కడ ఉంది సిమ్సిమ్? ఎంతో ఇచ్చిన సిమ్సిమ్ తాను నెమరు వేసుకోవడానికి కొద్దిగా ఆహారం ఉంచుకోవడం మరిచిపోయింది. సిమ్సిమ్ ఇవ్వవలసింది ఇంకా చాలా ఉంది. మంచులా తెల్లగా ఉండే దాని పాలు మన రక్త రక్తనాళాలలో ఇంకా రక్తంగా ప్రవహిస్తోంది. బలంగా ఉన్న దాని కోడెలు తన మన పొలాలను దున్నుతూ అన్నార్తులకి మనం ఆహారం ఇవ్వడానికి ఇంకా సహాయపడుతున్నాయి. అందంగా ఉన్న ఆవు పెయ్యలు వాటి దూడలతో మన పచ్చిక బయళ్లను నింపుతున్నాయి. అది వదిలివేసిన చెత్త మన తోటలో మందం మరి కండబట్టిన ఆకుల రూపంలో, తోట నుంచి వచ్చే మధురమైన ఫలాల రూపంలో మన భోజన బల్ల అలంకరిస్తున్నాయి. మన త్రోవలు సిమ్సిమ్ రంకెలను ప్ర ప్రతిధ్వనిస్తున్నాయి.
మన నీటి బుగ్గలు దయతో నిండిన దాని అందమైన ముఖాన్ని ఇంకా ప్రతిబింబిస్తున్నాయి. మన భూమి తుడిచివేయబడిన దాని గిట్టల గుర్తులను ఇంకా అప్రమత్తంగా కాపాడుతూనే ఉంది. సింసిం ఆహారం అవడానికి గడ్డి ఇంకా ఆనందిస్తోంది. దానిని స్పర్శించడానికి సూర్యుడు ఇంకా సంతోషిస్తున్నాడు. మెత్తగా నిగనిగలాడే దాని బొచ్చులోకి చొచ్చుకుపోవడానికి పిల్లగాలులు ఇంకా పరవశిస్తూనే ఉన్నాయి. వృద్ధాప్యపు ఎడారి నుంచి అది బయటపడే వరకు మిర్దాద్ కృతజ్ఞతలతో వెన్నంటే ఉంటాడు. వేరే సూర్యుళ్ళు, వేరే పిల్లగాలులు ఉన్న స్థలంలోంచి పచ్చిక బయళ్లలోకి సింసింని నడిపిస్తాడు. సింసిం ఎంతో ఇచ్చింది, ఎంతో తీసుకుంది. కానీ సింసిం ఇంకా తీసుకోవలసింది, ఇంకా ఇవ్వవలసింది ఇంకా ఎంతో ఉంది. మెకాస్టర్ అంటున్నాడు, మనుష్యుల అవగాహన సింసింకి ఉన్నట్లుగా మాట్లాడుతున్నావు, దానికి నీ మాటలు అర్థమవుతాయా? మిర్దాద్ అంటున్నాడు, లెక్కలోకి తీసుకోవలసింది మాటలు కాదు, మాటల్లోని అంతర్గత ప్రకంపనం ముఖ్యం. ఆ ప్రకంపనకి పశువు కూడా వశమవుతుంది. అంతేకాకుండా నమ్రతతో ఉన్న సింసిం కళ్ళలో నుంచి ఒక స్త్రీ నా వైపు చూస్తూ ఉంది. మెకాస్టర్ అంటున్నాడు, ముసలితనంతో చావడానికి సిద్ధంగా ఉన్న సింసింతో అలా మాట్లాడడం వల్ల ప్రయోజనం ఏముంది? వయస్సు కలిగించిన విధ్వంసాన్ని ఆపి సింసిం ఆయుష్ని పొడిగించగలవా? మిర్దాద్ అన్నాడు, ముసలితనం మనిషికైనా పశువుకైనా ఓ భయంకరమైన బరువు. నిర్దయతో కూడిన అలక్ష్యంతో మానవులు దానిని రెట్టింపు చేస్తున్నారు. క్రొత్తగా పుట్టిన పసికందుపై ఎంతో శ్రద్ధ, అనురాగం గుప్పిస్తారు. కానీ వయోభారంతో కృంగిన మనిషి పట్ల శ్రద్ధ కాకుండా ఉదాసీనత, జాలి కన్నా ఎక్కువ యావగింపు చూపిస్తారు. పాలు త్రాగి బిడ్డ యుక్త వయసుడయ్యే వరకు ఎంత అసహనంగా ఉంటారో ఒక వృద్ధుణ్ణి మృత్యువు కబళించే వరకు అంతే అసహనంతో ఉంటారు. బాగా చిన్నవారు మరీ ముదుస ముసలివారు ఇరువురు అసహాయులే. పసివారి అసహాయత అందరి ప్రేమను, త్యాగంతో కూడిన సహాయాన్ని నిర్బంధంగా పొందుతుంది. అయితే వృద్ధుల అసహాయత చాలా కొద్ది మంది సాయాన్ని, అందులో అయిష్టతతో కూడిన సాయాన్ని మాత్రమే పొందగలుగుతుంది. చిన్నవారి కంటే వృద్ధులే జాలి పొందడానికి ఎక్కువ అర్హత చూపిస్తారు. అస్ఫుటంగా ఉన్న గుసగుసలకి ఒకప్పుడు అప్రమత్తంగా సున్నితంగా ఉన్న చెవిలోకి ప్రవేశించడానికి మాట ఎక్కువ సేపు పెద్దగా తట్టవలసి వచ్చినప్పుడు, ఒకప్పుడు స్పష్టంగా చూసిన కన్ను మసకబారినప్పుడు, ఒకప్పుడు రెక్కలున్నట్లు వేగంగా నడిచిన పాదం సీసం ముద్దగా మారినప్పుడు, జీవితాన్ని రూపొందించిన చెయ్యి విరిగిన మూసగా మిగిలినప్పుడు, మోకాలి కీలు తొలగించినప్పుడు, మెడ మీది తల కీలు బొమ్మలా కదిలినప్పుడు, తిరగలి రాయే అరిగినప్పుడు, తిరగలి ఫ్యాక్టరీయే భయంకరమైన జైలు అయినప్పుడు, లేవాలంటే పడతానేమోనన్న భయంతో చెమటలు పట్టినప్పుడు, కూర్చోవడం అంటే మళ్ళీ పైకి లేవలేమోమో అన్న అనుమానంతో కూర్చోవడం అయినప్పుడు, తింటున్నప్పుడు, త్రాగుతున్నప్పుడు, ఆ తర్వాత పరిమాణాల గురించి భయపడవలసినప్పుడు, తినకుండా త్రాగకుండా ఉంటూ మృత్యువు పాలవడం అయినప్పుడు, ముసలితనం ఒక వ్యక్తి పైన పడినప్పుడు అతనికి చెవులు కళ్ళు ఇచ్చి సహాయపడాలి, చేతులు కాళ్ళు ఇవ్వాలి. అతడు కోల్పోతున్న శక్తిని ప్రేమతో దృఢతరం చేసి తన చివరి దశలో కూడా దినదినాభివృద్ధి చెందే పసితనంలో యవ్వనంలో లాగే జీవితానికి తానంటే ప్రేమ లేనంతగా లేసెమంతైనా తగ్గలేదని అనుకునేలా చెయ్యాలి. అనంతకాలంలో ఎనభై సంవత్సరాల కాలం అన్నది కన్ను మూసి తెరిచేటంతటి కాలం కన్నా ఎక్కువ కాకపోవచ్చు. కానీ ఎనభై సంవత్సరాలు ఉన్న మనిషికి అది కన్ను మూసి తెరవడం కన్నా ఎక్కువే. అతడి జీవితాన్ని పండించుకునే వారందరికీ అతడు భోజ్య ప్రదా పదార్థమే. అందరూ కలిసి పండించని జీవితం ఎక్కడుంది? ఈ భూమిపైన నడిచిన అందరి స్త్రీ పురుషుల జీవితాలను ఈ క్షణంలో మీరు పండించడం లేదా? మీ వ్యాఖ్య, మీ మాటలు, మీ వారి మాటలు వారి పంట కాక మరేమిటి? మీ ఆలోచనలు వారి ఆలోచనల నుంచి సేకరించినవి కాదా? మీ బట్టలు, ఇళ్ళు, ఆహారము, పనిముట్లు, చట్టాలు, ఆచారాలు, సంప్రదాయాలు వారివి కావా? ఒకే కాలంలో ఒకే పంటనే పండించడం పండించరు మీరు. అన్నింటినీ అన్ని వేళలా పండిస్తారు. విత్తేవారు, పండించేవారు, కోసేవారు, పొలం, పంట కళ్ళెం అన్నీ మీరే. మీ పంట సరిగ్గా లేకపోతే ఇతరులలో, ఇతరుల పొలాలలో మీరు విత్తిన, మీలో ఇతరులను విత్తనిచ్చిన వాటిని చూడండి. కోసేవాడిని, కొడవలిని, పొలాన్ని, పంట కళ్యాన్ని కూడా చూడండి. మీరు పండించి ధాన్యపు కొట్టులో ఉంచిన వృ వృద్ధుడి జీవితం మీ శ్రద్ధకి ఎంతైనా అర్హమైనది. అతడి జీవితం ఇంకా పండించబడడానికి అనుగుణంగానే ఉంది. అతడిని మీరు అలక్ష్యం చేస్తే అతడి నుంచి మీరు సంగ్రహించి దాచినది, ఇంకా పొందవలసింది మీ నోటిలో చేదుగా మారుతుంది. పశువు విషయంలో కూడా అంతే. పంట వల్ల లబ్ధి పొంది విత్తిన వాడిని, పొలాన్ని తిట్టడం మంచిది కాదు. ప్రతి దేశంలోని ప్రతి జాతి మనుషుల పట్ల భ దయగా ఉండండి. దేవుడి వైపు మీరు చేసే ప్రయాణంలో వారే మీకు ఆహారం. ముసలివారి పట్ల దయతో ఉండండి, లేకపోతే మీ నిర్దయ మీ ఆహారాన్ని పాడు చేస్తుంది. అప్పుడు మీ గమ్యానికి మీరు చేరుకోలేరు. ఏ వయసులో ఉన్నా, ఏ రకం జంతువైనా వాటి పట్ల దయతో ఉండండి. ప్రయాణానికి మీరు చేసుకునే సుదీర్ఘమైన కష్టతరమైన ఏర్పాట్లలో అవి మీకు మూగ సహాయకారులు. వృద్ధాప్యంలో ఉన్న జంతువుల పట్ల మీరు దయగా ఉండండి, లేకపోతే కఠినమైన మీ హృదయం వాటిలో ఉన్న విశ్వాసాన్ని వంచనగా మారుస్తుంది. వారి సాయం అడ్డంకి అవుతుంది. సింసిం పాలతో అభివృద్ధి చెంది వట్టిపోయినప్పుడు కసాయి వాడికి అప్పగించడం నిస్సందేహంగా కృతజ్ఞతే. నరోండ అంటున్నాడు. మాస్టర్ చెప్పడం పూర్తి చేసి అయ్యి అవ్వకముందే శమాదం కసాయితో లోపలికి వచ్చాడు. కసాయి నేరుగా సింసిం దగ్గరికి వెళ్ళాడు. ఆవును చూసి చూడగానే ఆనందంతో వెక్కిరింతగా అరిచాడు. ఈ ఆవు జబ్బు పడింది, చావడానికి సిద్ధంగా ఉన్నది అన్నది ఎవరు అన్నారు? అది నాకన్నా ఆరోగ్యంగా ఉంది. మా ఇద్దరికీ ఉన్న తేడా ఏమిటంటే దానికి తిండి పెట్టకుండా మార్చారు. నా విషయం అలా కాదు, దానికి తినడానికి పెట్టండి. ఆహారం నెమరవేస్తున్న సింసిమును చూడగానే మేమంతా చాలా ఆశ్చర్యపడ్డాం. శమాదం హృదయం మెత్తబడింది. ఆవుకి రుచించే ఆహార పదార్థాలను తెప్పించాడు. సింసిం ఆసక్తితో తింది.